నమస్తే, welcome to prime nine. చెప్పులోని రాయి చెవిలోని జోరీగా, కంటిలోని నలుసు కాలిముల్లు, ఇంటిలోని పోరు ఇంతింత గాదయ్య, విశ్వదాభి జగన్ వినండి జగన్, సారీ సారీ విశ్వదాభిరామ వినురవేమ. ఏమిటి ఈవిడి పొద్దున్నే పద్యాలు మొదలెట్టింది అనుకుంటున్నారా? అవును, ఈ పద్యానికి నేను ఇప్పుడు చెప్పబోయే టాపిక్కి మధ్య చాలా అవినాభావ సంబంధం ఉంది. దాని గురించి మనం మాట్లాడుకునే ముందు ఇదిగో ఈ వీడియో ఒకటి ప్లే చేస్తా వినండి.
ఇంకా రాజకీయాలలో అడుగే పెట్టలేదు. పెట్టక ముందే YCP ఇంతలా రియాక్ట్ అవుతుంది అంటే ఇది భయమా బెదురా?
అంతకు మించి మేడం.
వాళ్ళకే తెలియాలి.
ఉక్కు పాదం మోపుతున్నారని.
రా రాజారెడ్డి అని నా కొడుకుకి నామకరణం చేసింది స్వయాన రాజశేఖర రెడ్డి గారు. YCP సైతాన్ సైన్యం ఎంత అరిచి గీ పెట్టినా నా కొడుకు పేరు వైఎస్ రాజారెడ్డి. ఎన్ని కుక్క
చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియోలో ఆవిడ చెప్పేది ఏమిటి అంటే, ఆమె కుమారుడు వైఎస్ రాజారెడ్డి రాజకీయాల్లోకే రాలేదు, రాకముందే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు అని ఆవిడ చెప్తున్నారు. భయపడుతున్నారు అని అంటూనే ఆవిడ ఏం చెప్తున్నారు వ్యంగ్యంగా, దేనికి భయపడుతున్నారు అని అడుగుతున్నారు. ఎంత కామెడీగా ఉందంటే చూడండి, వీళ్ళ దగ్గర గొడవలు ఎలా ఉన్నాయో చూడండి. ఫస్ట్ ఆస్తుల దగ్గర వచ్చింది గొడవలు అన్నకి చెల్లికి మధ్యలో. తర్వాత దేని గురించి వచ్చింది? ఇప్పుడు రాజకీయ వారసత్వం గురించి వస్తుంది, ఆస్తుల గురించి వచ్చింది. ఆస్తులు దేని గురించి వచ్చింది అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కష్టపడి సంపాదించిన డబ్బా అంటే కాదు అని చాలామంది సీనియర్ రాజకీయ విశ్లేషకులు అందరూ కాదు, ప్రజలందరికీ ఆ కాలంలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. ఏమని, వీళ్ళు ఏ ఆస్తి కోసమైతే గొడవలు పడుతున్నారో ఆ ఆస్తి అనేది రాజశేఖర్ రెడ్డి గారి సొంత ఆస్తులు కావు, అది రాజకీయ పరంగా సంపాదించిన డబ్బు అని. ఆ డబ్బు కోసం, అది ప్రజల డబ్బు, ఆ డబ్బు కోసం వీళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారు. రో కోర్టులకు ఎక్కారు, రోడ్లకు ఎక్కారు, తల్లిని చెల్లిని దూరం పెట్టేశాడు ఆయన. ఇప్పుడు అన్న మీద కక్ష సాధింపు ఈవిడి. ఇలా ప్రజల డబ్బు కోసం, అంటే తండ్రి సంపాదించిన ప్రజల ప్రజల డబ్బే అది, ఆ డబ్బు కోసం గొడవలు పక్కన పెట్టండి. ఇప్పుడు రాజకీయం అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతో కష్టపడి ఆయనకంటూ ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారు. ఇప్పుడు ఈ రాజకీయ వారసత్వంలో కూడా వాటాలు కావాలంట. ఇంతకీ ఈ రాజకీయ వారసత్వం అంటే ఏమిటి? రాజకీయాల్లోకి రావటం, ఆంధ్ర ప్రజల్ని పరిపాలించడం, ఆంధ్ర ప్రజల సొమ్మును రకరకాలుగా ఏ విధంగా మొన్న లిక్కర్ స్కామ్లో ఎగ్జాంపుల్ అది. ఈ ఐదేళ్లలో జరిగిన అక్రమాలు చాలా ఉన్నాయి. లిక్కర్ స్కామ్ ఏంటంటే మూడు వేల ఐదు వందల కోట్లు అనేది చాలా నోటెడ్ కాబట్టి చెప్తున్నాను.
మూడు వేల ఐదు వందల కోట్లని పందేరాలు ఎలాగా వాడికింత వీడికింత వీడికింత వాడికంత అని పంచుకొని ఉన్నారు. అది ఎవరాస్తి? ప్రజల ఆరోగ్యం, ప్రజల డబ్బు, ప్రజల సొమ్ము అది. ఆ డబ్బునంతా ఆ విధంగా పంచుకొని రకరకాలుగా చేశారు. ఇప్పుడు రాజకీయ వారసత్వం రాజకీయ వారసత్వం అని చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ రాజకీయ వారసత్వం అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి దాకా వెళ్ళాలి అంటే ఏంటి మన రాజకీయ వారసత్వం అన్నా? ఇప్పుడు కొడుకు ఏమని చెప్తున్నట్టు ఆవిడి, బాబు అంతకుముందు తాతగారు పరిపాలించారు, తర్వాత మన మామగారు పరిపాలించారు, మామగారు అంటే ఈవిడ అన్నగారు, మామగారు ప పరిపాలించారు, మరి రేపు నీ వంతునైనా ఆయన కొద్దిగా ఈయన కొద్దిగా కూడగట్టుకున్నారు, మరి నీ వంతు వచ్చింది, సో నువ్వు కూడా నెమ్మది నెమ్మదిగా ఇప్పుడిప్పుడే అడుగులేస్తా ఉండి బుడిబుడి అడుగులేస్తా ఉంటే అసలు ఆంధ్ర అనేది కనుమరుగైపోయేలా, అసలు ప్రజలు ఎందుకు ఈ రాజకీయం అనుకునేలా, వాళ్ళ మీద వాళ్ళకే విరక్తి తెప్పించేలా మనం నెక్స్ట్ నువ్వే నాయన రావాలి అని కొడుకు చెప్తున్నట్టుంది. మళ్ళీ జగన్ గారికి ఏమని చెప్తుంది ఈవిడి, నెక్స్ట్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వారసుడు వైఎస్ రాజారెడ్డియే అని అంటుంది. పైగా ఇంకొక మాట ఏం చెప్తుంది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారే మా బిడ్డకి రాజారెడ్డి అని పేరు పెట్టారు అంటుంది. అసలు ఆబ్వియస్లీ ఒక తండ్రి అన్న తర్వాత కొడుకు పిల్లలకైనా లేకపోతే కూతురు పిల్లలకైనా పేర్లు పెడతారు. పేర్లు పెట్టినంత మాత్రాన వారసత్వం తీసేసుకోవాలి అనేది ఎంతవరకు? వాళ్ళ సొంత ఆస్తులు లేకపోతే వాళ్ళ సొంత వాటికి సంబంధించిన వారసత్వం తీసుకుంటారు. ఈ రాజకీయ అసలు మామూలుగా ప్రస్తుతం ఏం జరుగుతుంది, ఈ కుటుంబ రాజకీయాలు అనేది వద్దు, కుటుంబ వారసత్వాలు అనేది వద్దు అనేది ఎక్కువగా వినిపిస్తుంది. కానీ ఈవిడ కొత్త టాపిక్ తెరపైకి తీసుకొచ్చింది, ఆస్తుల దగ్గర నుంచి రాజకీయ వారసత్వం కూడా మాకే కావాలి అంటే ఏంటి, ఒకళ్ళు ఒకళ్ళు ఇలా ఆంధ్ర ప్రజలను ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇలా పంచుకుంటారు, సో దాంట్లో కూడా నాకు వాటా కావాలి అని చెప్పి ఈవిడ డైరెక్ట్గా ఓపెన్గా చెప్తున్నారు. ఏమని, నెక్స్ట్ మేమే మాదే, నా కొడుకు వస్తాడు, నా కొడుక్కి ఒక హయాం వస్తుంది, ఈలోపు ప్రభుత్వం వాళ్ళు కూటమి ప్రభుత్వం వచ్చింది కదా ఎంతో కొంత డెవలప్ చేయండి, చిన్న చిన్న తేడాలు ఏమన్నా ఉన్న రోజు రేపు మేము వస్తాము, మేము వచ్చి రేపు పొద్దున అధికారం కూడా నా కొడుక్కి కట్టబెడతాము, అప్పుడు మళ్ళీ ఆ అన్న హయాంలో ఏ విధంగా పదేళ్ళు వెనక్కి వెళ్ళిందో కొడుకు హయాంలో కూడా ఇంకో పదేళ్ళు వెనక ఇరవై ఏళ్ళు వెనక పంపిస్తాం మేము అని చెప్తున్నట్టుగా ఉంది. ఈవిడ ఎవరికి వార్నింగ్ ఇస్తున్నట్టు, ప్రజలకా లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళకా, ఎవరికి ఇస్తున్నట్టు? రాజకీయ వారసత్వం ఏ విధంగా తీసుకోవాలనుకుంటుంది ఈవిడి? ఒకసారి మీరు జనరల్గా ఆలోచించండి. ఇప్పుడు ఆస్తుల్లో వాటా అడిగారు, రాజకీయ దాంట్లో రాజకీయంలో కూడా వాటా అడుగుతుంది. రాజకీయం ఏంటి వాటా అడగడానికి? ప్రజలు కాదా రాజకీయం అంటే? ప్రజలు ముఖ్యం కాదా? అంటే ఈవిడ అనౌన్స్ చేసేసుకుంది, ఆయనేమో రాజశేఖర రెడ్డి గారి వారసుడు నేనే అని చెప్పి ఆయన వచ్చేసారు, ఐదేళ్లు ఆంధ్రాని ప పరిపాలించి సర్వనాశనం చేసేసారు, ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఈవిడి ఆ రాజకీయ వారసత్వం నాకే ఉంది నాకే ఉంది నాకు ఆవిడికి ఉంది అనుకొని వచ్చింది, కానీ అక్కడ అంత పెద్దగా వర్కౌట్ అవ్వకపోయేసరికి ఇప్పుడు కొడుకు అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది. ఇక్కడితో ఆగల, ఒకసారి చూడండి.
మొరిగినా దీన్ని మార్చలేదు, కుక్కలు మొరిగినా దీన్ని పెట్టినా నా కొడుకు పేరు వైఎస్ రాజారెడ్డి.
ఒకసారి
ఎన్ని కుక్కలు మొరిగినా దీన్ని మార్చలేదు, మార్చలేవు. నా కొడుకు పేరు రాజారెడ్డి, నా కొడుకు రాజశేఖర రెడ్డి వారసుడే. చంద్రబాబు గారు
ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఎన్ని కుక్కలు మరుగి మొరిగినా, ఎన్ని వైఎస్ఆర్సీపీ కుక్కలు మొరిగినా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కుక్కలంట. అంటే ఏంటి? అన్నని డైరెక్ట్గా అనొచ్చు కదా, అన్నని డైరెక్ట్గా అనకుండా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కుక్కలే అంటే ఈవిడ వీళ్ళ అన్నయ్య అధ్యక్షులు, ఈ కింద ఉండే వాళ్ళందరూ కుక్కలు అయినప్పుడు ఆయన ఏమవుతారు? నీకు కోపం ఉంటే మీ అన్నయ్యని తిట్టు, లోపల ఉన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఎందుకు తిట్టడం? వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు రాజశేఖర్ రెడ్డి గారి మీద అభిమానంతో పార్టీలోకి వచ్చారు, ఏం జరుగుతున్నా పాపం అండగా ఉన్నారు. ఇప్పుడు ఆ పదకొండు మందిలో, అంటే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లు వచ్చాయి. ఆ పదకొండు మందిలో కూడా ఒక ఐదుగురో నలుగురు వెళ్ళిపోవాలని చూస్తున్నారంట. అసెంబ్లీకి వెళ్లకుండా ఏమి లేకుండా ప్రజా సమస్యలను పరిష్కరించకుండా వాళ్ళు పరిష్కరించలేదనుకో అసెంబ్లీకి వెళ్ళి మనం వెళ్ళి చెప్పాలి, మనం అసెంబ్లీకి కూడా వెళ్ళకపోతే ఎలాగా, మేము కూడా ఉంటే ఉంటాం లేకపోతే లేదు, ఎప్పుడైతే ఆ కూటమి వాళ్ళు గేట్లు తెరుస్తారో మేము జంపు జిల్లాలని మేము వెళ్ళిపోతాం, మేము ఉండం బాబు, వెళ్తే అసెంబ్లీకి వెళ్దాం, ప్రజా సమస్యలు అక్కడ అడుగుదాం, ఏంటి ఇది ఇది అని లేవనెత్తుదాం. వాళ్ళు పట్టించుకోలేదనుకో అప్పుడు అలాగే మాకు మైక్ ఇవ్వట్లేదు, లేకపోతే మైక్ కట్ చేస్తున్నారు, మమ్మల్ని మాట్లాడనివ్వట్లేదు అన్న ఉద్దేశంతో బయటకు వచ్చేద్దాం అని చెప్పి ఇప్పటికి ఆ పదకొండు మందిలో ఒక నలుగురు ఐదుగురు వెళ్ళిపోవాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు అటువంటి వాళ్ళని పట్టుకొని కుక్కలతో ఎలా పోలుస్తారు అంటే మీకు ఇష్టమైతేనేమో అక్కడ పెడతారా, లేకపోతే కింద పెట్టి తొక్కేస్తారా? ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడైనా వైసీపీలో ఉన్న వాళ్ళందరూ అర్థం చేసుకోండి వాళ్ళ మెంటాలిటీ ఏమిటి అనేది. ఇప్పుడు జగన్ ఉన్నారు, మొన్న అన్నదాత పోరు అని అన్నారు. అన్నదాత పోరులో ఎవరు పాల్గొన్నారు? ఆయన పాల్గొన్నారా? మీరు చూసారా ఆయన పాల్గొన్నారు ఎక్కడైనా? మిగతా వాళ్ళందరూ పాల్గొన్నారు, రకరకాలుగా మాట్లాడారు. సమస్య వచ్చింది, దాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Pawan Kalyan గారే చెప్పారు, మేము తప్పు చేస్తే మమ్మల్ని కాలర్ పట్టుకొని నిలదీయండి, అడగండి అని. మీరు అడిగిన దానికి ఎవరు తప్పు పట్టట్లా, కానీ పిలుపు ఇచ్చిన పిలుపునిచ్చారు ఏమని? అన్నదాత పోరు చేపట్టాలి అని. ఆయన ఎక్కడున్నారు అసలు? ఆయన వచ్చారా? ఆయన రాలే. ఆ ఆ పాయింట్ తీసుకోండి. పోనీ ఇప్పుడు మిమ్మల్ని ఏమని పోలుస్తున్నారు? ఇవిడి YCP కుక్కలు అంటుంది. అంటే ఏంటి? వాళ్ళ అన్నకి ఊడిగం చేసి ఆయన జైలుకి వెళ్తే ఆ శిక్షలు అనుభవించి ఆయన ఆయన చేసిన పనులన్నిటికీ శిక్షలు అనుభవిస్తుంది ఎవరు అంటే చుట్టుపక్కల ఉన్న YCP వాళ్లే. పాపం కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, నేతలు కానీ వీళ్ళందరే శిక్ష అనుభవిస్తుంది. ఇప్పటికైనా తెలుసుకోండి, కుక్కలంట YCP కుక్కలంట, అన్న మీద కోపం, ఆస్తి పంచలేదని కోపం. మరి ఇప్పుడు కుక్కలు అంటున్నారు, మరి గతంలో ఏం చేసింది ఆవిడ? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పదవిలోకి రావడానికి ఇప్పుడు ఎంత శ్రమించింది ఆవిడ? జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు అప్పుడు YCP వాళ్ళు కుక్కలు అవ్వలేదా? ఇప్పుడు కుక్కలు అయ్యారా? ఎంతవరకు అనేది మీరు కూడా ఆలోచించండి. ఈ వీడియోపై మీ కామెంట్ చాలా చాలా ఇంపార్టెంట్. నేను కనుక ఏదైనా తప్పు చేసుంటే, తప్పు మాట్లాడున్నా కూడా కామెంట్ చేయండి, దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం అయితే చేస్తా. కానీ ఇది YCP వాళ్ళకి TDP వాళ్ళకి అని కాదు, ఎవరితో ఏ ప్ర ఏ పార్టీలో ఉన్నా సరే ఎంత దీనంగా అసలు కుక్కలని పోల్చడం ఏంటి ఒకసారి మీరే ఆలోచించుకోండి. మీరేంటి ఇప్పుడు నేను YCP గురించి చిన్న నెగిటివ్ మాట్లాడంగానే మీరు కామెంట్ పెట్టేస్తారు, నీకేం తెలుసమ్మా, అదమ్మా ఇదమ్మా, అమ్మ అంటే పర్వాలే, ఇక రకరకాలుగా మొదలు పెడతారు. ఆల్రెడీ నిన్న కూడా నిన్న చేసిన వీడియోకి కూడా ఒకరు కామెంట్ కూడా పెట్టారు. సో మేమేం బాధపడట్లా, ఎందుకంటే ఒక టాపిక్ తీసుకున్నప్పుడు దాని మీద చెప్పాల్సిన అవసరం ఉంది. అది TDP వాళ్ళ లేకపోతే Janasena వాళ్ళ బీజేపీ వాళ్ళ YCP వాళ్ళ అన్నది కాదు. టాపిక్ ఏదైనా తీసుకుంటే ఆ టాపిక్ మీద చెప్పడం కర్తవ్యం, ఎందుకంటే మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాం కాబట్టి దానికి సంబంధించి చెప్పాలి కాబట్టి. సో దాన్ని మీరు నెగిటివ్గా చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు మిమ్మల్ని కుక్కలతో పోల్చారు, దీనికి ఎవరిస్తారు ఆన్సరు? రోజా గారు వచ్చి మాట్లాడతారా? మాట్లాడమనండి. రోజా గారు తాట తీసి వదిలిపెట్టింది ఈవిడ. శ్యామలా గారు వచ్చి మాట్లాడతారా? YCP వాళ్ళని కుక్కలు అన్నదిగా మాట్లాడమనని చెప్పండి, తాట తీసి వదిలిపెట్టింది. ఒక్కొక్కరికి కాదు, అందరికీ తీస్తుంది, ఎందుకంటే అందరి జాతకాలు ఆవిడ దగ్గర ఉన్నాయి. YCP లో ఎవరైతే మాట్లాడుతున్నారో పేర్ని నాని గారు మాటకు ముందు మాటకు ముందు వస్తారు కదా, ఇప్పుడు అనండి YCP కుక్కలు అన్నది, ఆవిడ వచ్చి నిలదీయమని చెప్పండి, ఎంతవరకు నిలదీస్తారో చూద్దాం. YCP వాళ్ళని కుక్కలతో పోల్చడం ఏంటి అసలు, ఎంతవరకు కరెక్ట్? ఇంకోటి చూద్దాం.
నా కొడుకుని రాజకీయాలలోకి తీసుకొస్తాను అని మీరు చెప్తున్నారే, మరి ఎవరు చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఒక ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి మద్దతు ఇచ్చారో
అసలు చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఈవిడి కొడుకుని రాజకీయాల్లోకి తీసుకురావడం ఏంటి? ఏమన్నా అర్థం ఉందా అసలు చెప్పడానికి? ఎటు తిరిగి కూటమి ప్రభుత్వం లేకపోతే చంద్రబాబు నాయుడు గారి మీద పట్టం ఏమిటి అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని వెనకేసుకురావడం కాదు, అక్కడ ఇష్యూ వాళ్ళిద్దరి మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఎందుకు తీసుకొస్తున్నారో అర్థం కావట్లా. ఇప్పుడు అది తీసుకొచ్చింది కూడా ఈవిడ ఎవరైతే కుక్కలు అన్నది కదా, YCP వాళ్ళు కుక్కలు అన్నది చూసావా, వాళ్ళందరే మాట్లాడారు, సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. ఏమని చంద్రబాబు నాయుడు గారి టాపిక్ తీసుకొచ్చింది ఎవరు? పాపం ఈవిడ తిట్టింది చూసారా, వాళ్ళే ఆ టాపిక్ తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఒక ఇప్పుడు ఈవిడ రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో చంద్రబాబు నాయుడు గారు వదిలిన బాణం అని అన్నారు. ఇప్పుడు కొడుకుని తీసుకొస్తే కూడా చంద్రబాబు నాయుడు చెప్తేనే కొడుకుని రాజకీయాల్లోకి తీసుకొస్తుందని చెప్పి ఇంకో మాట అన్నారు. ముందు మిమ్మల్ని గౌరవించి మిమ్మల్ని ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో అది చూసుకోండి, మీరు వేరే వాళ్ళని తీసుకురావటం కాదు.
YCP సమాధానం చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారికి దత్తపుత్రుడు కాబట్టి. రాజశేఖర రెడ్డి గారి మరణం వెనక రిలయన్స్ వాళ్ళ హస్తం ఉంది అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు అదే రిలయన్స్ వాళ్లకు రాజ్యసభ సీటు ఇచ్చాడు అంటే మోడీ కోసమే ఇచ్చాడు. గంగవరం పోర్టు అదానికి కట్టబెట్టాడు అంటే మోడీ కోసమే కట్టబెట్టాడు. ఐదేళ్లు అధికారంలో ఉండి ప్రతి బిల్లుకు బీజేపీకి మోడీ గారికి మద్దతు ఇచ్చారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు మోదీ దత్తపుత్రుడు కాబట్టి. నిజంగా మీకు దమ్ముంటే అవును మేము బీజేపీకి తోక పార్టీయే, తొత్తు పార్టీయే.
ఇప్పుడు ఉదాహరణకి మన ఇంట్లో వాళ్ళని, మన అమ్మను కానీ మన నాన్న కానీ ఎవరైనా అంటే మనం ఏం చేస్తాం? వాళ్ళతో మాట్లాడడం మానేస్తాం, వాళ్ళ చుట్టుపక్కలకి వెళ్ళాం. ఆవిడ అడిగిన పాయింట్లే ఒక రకంగా కరెక్ట్గానే అడిగారు ఆవిడ. కాకపోతే వీళ్ళు YCP వాళ్ళని కాదు కానీ ఈ షర్మిల గారికి కానీ లేకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళు ఏం చేస్తారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండేవాళ్ళు కానీ పాయింట్స్ అయితే మంచిగానే మాట్లాడతారు, ఆ పాయింట్లోంచి మళ్ళీ తీసుకొస్తారు. ఏంటి వ్యక్తిగత విషయాలన్నమాట. ఇప్పుడు మనం వాళ్ళ నాన్నగారి గురించి చెప్తుంది, ఎవరు చంపారు ఏంటి అనే విషయాలు జగన్కి తెలుసు, జగన్కి తెలిసినా సరే ఇట్లా ఇట్లా చేశాడు, ఎందుకు చేశాడు అని ఆవిడ అడుగుతుంది. ఆవిడ అడిగింది పాయింటే, ఎందుకంటే ఆయన మీద కేసులు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వానికి అగెనెస్ట్గా వెళ్ళలేడు వెళ్ళలేడు కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి అంటే నరేంద్ర మోదీ గారికి తొత్తుగా మారారు అని ఆవిడ ఆరోపిస్తున్నారు. అది వాస్తవం అయితే అయి ఉండొచ్చేమో కానీ ఆవిడ చెప్పిన దాంట్లో మాత్రం పాయింట్ ఉంది. కానీ ఆవిడ పాయింట్ టు పాయింట్ మాట్లాడుంటే బాగుండేది. కానీ వ్యక్తిగత విషయాల్లోకి ఆంధ్ర ప్రజల్ని, లేకపోతే కొడుకు రాజకీయాన్ని, లేకపోతే రాజకీయంలో కూడా నాకు వాటా ఉంది, రాజకీయ వారసత్వంలో మాకు వాటా ఉంది, మొన్న మా నాన్న, నిన్న మా అన్నయ్య, నేడు ఆ తర్వాత మా కుమారుడు వస్తాడు అంటే అది అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఇంకొద్దిగా ఏదో మాట్లాడారు చూద్దాం.
అని జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోవాలి. లేదు ఒప్పుకోలేను, నాకు ఆ ధైర్యం లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేతి మీద బీజేపీ అని పచ్చబొట్టు వేయించుకోండి. చరిత్రలో రాజశేఖర రెడ్డి గారి ఛాతిలో కత్తితో పొడిచిన వాళ్ళగా మిగిలి.
సరే చూసాం కదా, ఈవిడ చెప్పేది ఏమిటి, టాటూ వేయించుకోండి అని అంటుంది. ఈవిడేమో ఆ బీజేపీ టాటూ వేయించుకోండి అని అంటది. ఆయన ఏం చేస్తాడు, ఆస్తి అడిగిందన్న ఉద్దేశంతో చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చో లేకపోతే అభిమానంతోనో లేకపోతే మా చెల్లిని తిట్టండి అని ఆయన చెప్తాడు. ఈవిడేం చేస్తుంది, కుక్కలతో పోలుస్తుంది. ఆయనేమో తిట్టిస్తాడు, ఈవిడేమో కుక్కలతో పోలుస్తుంది. అసలు వీళ్ళిద్దరి గేమ్లో ఆ ప్రజలు ఏం చేశారు, నాయకులు ఏం చేశారు, కార్యకర్తలు ఏం చేశారు? వాళ్ళను ఆయనేమో తిట్టిస్తాడు, ఈవిడేమో తిట్టుద్ది, ఆయన తిట్టిస్తాడు, ఈవిడ తిట్టి, వీళ్ళిద్దరి మధ్య గొడవలోకి ప్రజల్ని తీసుకురావడం, కార్యకర్తలను తీసుకురావటం, నేతల్ని తీసుకురావటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఈనాటి టాపిక్ సంబంధించిన ఎనాలిసిస్. సో ఈ వీడియో పూర్తిగా చూసి కనుక ఉంటే మీరు మాత్రం కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.